హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము పైనంపల్లి బ్రిడ్జ్ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా అంటే నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు ఇంత అవుటింగ్కి అయితే ఎప్పుడు అంత ఇంపార్టెన్స్ ఇయ్యడు మా వారు, కానీ ఈరోజు పని వాళ్ళ తీసుకుపోతా పా అని తీసుకుపోతున్నా అన్నమాట. ఇదేం లక్ష్మీపురం దగ్గర చూడండి వాగు ఎలా వస్తుందో. ఇంకా వర్షం నీరుకి ఏమంటామండి, వాగే అంటాం, వాగు గండి అలా అనమాట. ట్రావెలింగ్ అయితే అవుతున్నాం అనమాట ఇప్పుడే. ఇంకా మేము రాంపురం బ్రిడ్జ్ కూలిపోయింది కదా, అక్కడికి కూడా వెళ్ళి చూసేసి వద్దామని అయితే అనుకున్నాం. కానీ మాకైతే టైం కుదరలేదు, ఎందుకో ఏంటో అది లాస్ట్లో చెప్తా అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అదొక్కటి చూసి వద్దానా, లేకపోతే రాంపురం వెళ్ళి అటు నుంచి అటు మేల చెరువు పోదానా. మేల చెరువు పోవడానికి ఏమో రూట్ లేదు, అక్కడ కూడా కట్ అయిపోయిందంటే హుజూర్ నగర్ నుంచి వెళ్ళొచ్చు అని మా నరేష్ అన్న అయితే చెప్పిండనమాట. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఎలా ఉన్నాయో, ఇంకా అలానే ఉండిపోయినాయి, ఇంకెక్కువ అవుతున్నాయి కూడా. ఎందుకంటే ఎక్కడికక్కడ ఆనకట్టలు వేసేసుకుంటున్నారు, మొత్తం వాటర్ మొత్తం రోడ్డు మీదనే రోడ్ల మీదకి వచ్చేస్తుంది. అసలుకి ఇలాంటి టైంలో ప్రెగ్నెన్సీ వాళ్ళని చిన్నపిల్లల్ని తలుచుకుంటే వామ్మో అనిపిస్తుంది. అంటే మంత్ డే బేబీస్ ఉంటారు కదా అలా అనమాట. వామ్మో అనిపిస్తుంది, ఎందుకంటే ఎట్లయినా ఇబ్బంది కదా. మా అంటే నాకు తెలుసు, నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ ఇబ్బంది ఎలా ఉంటుందో తెలుసు అనమాట. అందుకోసం అనే చెప్తున్నాను. వెళ్తున్నాం. మా వారు ఇంకా ఏసీ కూడా వేయట్లేదు, వాతావరణం చల్లగా ఉంది కదా, గ్లాసులు దించాడు అనమాట. చల్లగా గాలి వస్తుంది. ఇంత చల్లటి గాలి, ప్రకృతి గాలి నేను నిజంగా ఆస్వాదిస్తున్నా. నా ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకు అర్థమైపోవచ్చు. ఇక్కడ మేము ఎక్కడ వరకు వెళ్ళాం, ఇప్పుడు ప్రస్తుతానికైతే అనంతగిరి రోడ్ నుంచి వెళ్తున్నాం మేము. ఎందుకంటే ఖమ్మం సైడ్ నుంచి వెళ్ళొచ్చు, అటు నుంచి దగ్గర, ఇటు నుంచి లాంగ్ అయింది మాకు. అయినా సరే అటు వెళ్ళనివ్వడం లేదు, అసలు ఖమ్మం పరిస్థితి చాలా ఘోరంగా ఉందన్నమాట. అందుకోసమని ఫ్లైఓవర్ ఎక్కేసాం ఇప్పుడు, పైనంపల్లి ఫ్లైఓవర్ అయితే. ఇంక ఇక్కడి నుంచేనండి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మొన్న అయితేనంటే ఇక్కడ ఫ్లైఓవర్ మీదకి వచ్చేసాయంటే అంత లోతు వాటరు, అసలు ఆ చెట్లే కానరాలేదంట చెప్తున్నాడు మా వారు, అదే చెప్తున్నాడు, అసలు చెట్లు కూడా కానరాలేదు రాజీ. మామయ్య ఫోన్ చేశాడు, వీళ్ళ మేనమా ఉన్నాడులేండి, ఫోన్ చేసి ఫ్లైఓవర్ మీద నుంచి నీళ్ళని ఎట్లా ఎలా అనుకుంటూ పైకి పోసుకుంటూ వీడియో కాల్ మాట్లాడుతున్నారు. ఏందనంటే ఇలా ఉంది ఈడ పరిస్థితి అని. చూడండి అంత వాటర్ అనమాట. చూడండి బ్రిడ్జ్ పైకి నుంచి వచ్చి ఇక్కడ అసలు బ్రిడ్జ్ పై నుంచి పోయాయి అంట వాటర్. అసలుకి అసలు బ్రిడ్జ్ నిలబడిందంటే ఇంకా గ్రేట్ అసలు చాలా అయితే నన్ను అడిగితే. చూడండి ఎంత బాగుందో కానీ, ఎంత పెద్దగా అసలుకి పంట పొలాలు మొత్తం ఆగమైపోయినాయి పక్కన. ఇవి కూడా సగానికి సగం పంట పొలాలే నాకు తెలుసు. చూడండి పక్కన అలా అనమాట. తాడి చెట్లు, అసలు ఈ తాడి చెట్లు ఎక్కడ ఉన్నాయో కూడా గుర్తించలేని పరిస్థితి. ఇక మేమైతే రీల్స్ మొదలు పెట్టేసాం అనమాట. ఇంకా ఫ్లైఓవర్ ఎక్కగానే దొరకక దొరకక దొరికింది ఛాన్స్, వదిలిపెడతాను నేనైతే అస్సలే వదిలిపెట్టను. ఇంకా మా వారు ఉంటారు, మా వారు నాకు ఫుల్ సపోర్ట్ కాబట్టి అస్సలకి ఇంకా ఫోన్ అయితే వదిలిపెట్టను ఇంకా వీడియోస్ పరంగా అయితే నేను. ఇక మా వాడైతే బాగా ఎంజాయ్ చేస్తాడు. మా వాడికి చెరువు గట్లు ఇలాంటివి అంటే చాలా ఇష్టంగా ఫోటో అన్న దిగుదాం లేకపోతే వీడియో అన్న దిద్దానని వీడియో తీశాడు. ఇన్స్టాలో వీడియో తీసా అసలు యాక్చువల్గా చాలా బాగా వచ్చిన ఆ వీడియోస్ అయితే, ఎందుకంటే మొత్తం ఎఫెక్ట్లు కూడా ఉంటాయి కదా.
ఫిల్టర్స్ అవన్నీ పెట్టేసి అయితే వీడియో తీసాం. మా పాపకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అలా ఎప్పుడైనా సరే ఈ టైంలో ఇక్కడికనే కాకుండా పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళాలి. కాకపోతే మేము కోదాడే కాబట్టి ఉండేది, డైలీ వీక్లీ ఒక్కసారన్నా తీసుకెళ్తూనే ఉంటాడు. అసలు డైలీ వెళ్తూనే ఉంటాం. నేను వీడియోస్ ఇంకా రోజు వెళ్తున్నారని మళ్ళీ ఎవరైనా కామెంట్ చేస్తారేమో, లేకపోతే దిష్టి తగిలిద్దేమో అని కూడా అసలు వీడియోలు పెట్టను నేను. నిజంగా మా వారు అంటారు రోజు అలా వెళ్తున్నాం అని చెప్ప మాకు అని అంటాడు. ఇక దిష్టి గిష్టి నాకు అసలు ఏం పట్టింపులు ఉండవు, అప్పుడప్పుడు పెడతానే ఉంటా. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా వీళ్ళ మేనమామ వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. మా ఇర్బా బాబాయ్ అవుతాడు నాకు. ఇక్కడికి వచ్చేసాము. ఇంకా వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా ఫోన్ అయితే పట్టుకోలేదు. ఈ వీడియోని అయితే ఇక్కడ వరకు ఆఫ్ చేసాను అనమాట. చూడండి చిన్న ఇల్లు ఎంత బాగుంది. ఇలా ఉంటే మనకంటూ ఒకటి ఉంటే ఎంత బాగుంటుంది కదా. అందుకోసం ఇంకా నైట్ వరకు అక్కడే ఉండి తినేసి బయలుదేరి వచ్చామన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇక్కడైతే వంట చేస్తాను అని అంటే ఇంకా అక్కడ ఇంకో మేనమామ కూడా ఉంటే అక్కడికైతే వెళ్ళేసి వచ్చాను. మా ఆయనకి మొత్తం 8 మంది ఏమో ఉంటారు, 7 మేనమామలు ఏమో సమ్ నాకు తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, బై బాయ్ ఫ్రెండ్స్.